హాయ్ అందరికీ. ఈ వ్లాగ్ వచ్చి మా మామయ్య గారి తరపున బంధువులు, మా అత్తయ్య గారి తరపున బంధువుల్ని మీకు చూపించాలని అనుకుంటున్నానండి. వీళ్ళొచ్చి మా మామయ్య గారి తరపున అనమాట. మేమందరం ఎక్కడ కూర్చున్నా సరదా సరదాగా ఒక గ్రూప్ మీటింగ్ ఉంటదనమాట. గ్రూప్ మీటింగు, ఇలా గ్రూప్ ఫొటోసు, అందరం సరదాగా సరదాగా ఉంటామండి. ఆ ఫ్యామిలీ అయినా అంతే, ఈ ఫ్యామిలీ అయినా అంతే. అందరం ఒకచోటే ఉంటాము ఎక్కడున్నా. కబుర్లు చెప్పుకుంటూ అంత సరదాగా ఉంటాము. ఇక ఇదొచ్చేసి ఒక ఫంక్షన్ వీడియో అండి. మా పెద్ద మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పాపది. అక్కడ మా పిల్లలందరూ సెల్ఫీ the photos దిగుతున్నారనమాట. మా ఇందాక ఫోటో తీసింది వాళ్ళని మా తోడికోడలు. వీళ్ళందరూ కూర్చొని సెల్ఫీ దిగారు. వీళ్ళు మా మామయ్య గారు వాళ్ళ అక్కలండి వాళ్ళిద్దరూ. తినొచ్చేసి మా పెద్ద అత్తయ్య అనమాట. మా ఈ పెద్ద ఫ్యామిలీ అండి. మామయ్య గారి తరపునైనా అంతే, మా అత్తయ్య తరపునైనా అంతే. ఇదిగో మేమందరం ఇక్కడే కూర్చున్నాము. అందరం పింక్ కలర్ అనుకొని పింక్ కలర్ కట్టుకున్నాము. ఇది మా పెద్ద మామయ్య గారు. ఫంక్షన్ దగ్గర ఉన్నామండి. ఫంక్షన్ ఒక ఎత్తు అయితే మా అందరి సందడి ఒకటనమాట. ఎందుకంటే అందరం ఒకటే చోటు ఉంటామండి. ఎప్పుడు ఎక్కడ చూసినా అంతే. ఇదిగో వీళ్ళొచ్చి మా బావగారు వాళ్ళు, మా వారు. వాళ్ళందరూ సరదాగా మాటలు చెప్పుకుంటూ కూర్చున్నారు. వీళ్ళు కూడా మాకు ఏమీ తక్కువ కాదు. మాకు సెటైర్స్ వేస్తూనే ఉంటారు వీళ్ళు ఎక్కడ కూర్చున్నా. ఇంక మా మావయ్య గారండి, మా పెదమావయ్య గారు, మా మేనల్లుడు, వీళ్ళంతా మా బ్యాచ్ అనమాట, మా పిల్లలు. ఇక్కడ మేము కూర్చున్నాము. అందరూ సరదా సరదాగా ఉన్నాం కదా! ఇక్కడ వచ్చేసి గ్రూప్ ఫోటో దిగుతున్నామండి. అందరం పింక్ కలర్ అనుకున్నామండి. కాకపోతే ఇక్కడ ఉన్న మా తోడుకోడళ్ళకి మాత్రం చెప్పలేదు. అందుకే తను నార్మల్గా వచ్చింది. మేము ఇక్కడ మా ఇక్కడేమో మేమందరం దగ్గర దగ్గర ఉంటామండి. వాళ్ళు వచ్చి కొంచెం దూరం అనమాట. అందుకే తనకు తెలీదు. ఇద్దరు ఆడపడుచులు, ఇంకా మిగతా వాళ్ళందరూ తోడుకోడళ్ళమేనండి. ఇదిగో ఇలా గ్రూప్ ఫోటో దిగాము. ఇంకొక తోడుకోడలు, ఇంకొక ఆడపడుచు మిస్ అయ్యారనమాట. ఎందుకంటే వాళ్ళు యూఎస్లో ఉన్నారండి. అందుకే వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు. ఇంకా ఇక్కడ మేము అందరం, మాకు ఇద్దరు ఆడపడుచులు, మా తోడుకోడళ్ళు గ్రూప్ ఫొటోస్ దిగామన్నమాట. ఇదిగోండి ఇక్కడ తాంబూలం పెడుతున్నామండి కవర్లో. పళ్ళు, పసుపు, కుంకుమ, జాకెట్, బ్లౌజు అలా పెడుతున్నాము. ఇక్కడ పెట్టడానికి ఇద్దరు ముగ్గురుంటే సరిపోయిద్దండి. కానీ ఇక్కడ చూసారా, ఏంటో పెడుతున్నట్టు ఒక పది మంది అలా గ్రూప్గా కూర్చున్నాం. ఎక్కడున్నా అంతే సరదా సరదాగా. మళ్ళీ మమ్మల్ని వీడియోగ్రాఫర్తో పాటు మా వారు కూడా వీడియో తీయమన తీయటం అనమాట. మధ్య మధ్యలో మా అత్తయ్య మావయ్య వచ్చి చూస్తూ ఉంటాం అనమాట. ఎలా పెడుతున్నామా అని వాళ్ళు కూర్చుని వాళ్ళు కబుర్లు చెప్తూ ఉండటం అనమాట. అలా సరదా సరదాగా గడిపామండి.
చూసారా? ఫ్యామిలీస్ కలిస్తే ఇంత ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. ఎప్పుడూ కలుస్తూనే ఉంటామండి ఎక్కువ. కలిసిన ప్రతిసారి ఇంతేను. అందరం ఒకచోట చాలా సరదాగా ఉంటాము. మా పెద్ద ఫ్యామిలీ అన్నాను కదా! మావయ్య గారు వాళ్ళొచ్చి ఐదుగురు అన్నదమ్ములు. ఆడ ఆడపిల్లలు నలుగురు. మా అత్తయ్య వాళ్ళు కూడా ఐదుగురండి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నయ్యలనమాట వాళ్ళకి. ఇట్లా వాళ్ళు, వాళ్ళందరి పిల్లలు అలా ఇప్పుడు సరదాగా ఉంటామనమాట. ఇది మా మామయ్య గారి ఫ్యామిలీ. ఇదిగో మా అత్తయ్య కూర్చొని చూస్తున్నారు. మేమందరమేమో అక్కడ కూర్చొని ప్యాకెట్లు చేస్తున్నాం కదా! ఇంకా అత్తయ్య బొట్లు పెట్టారు. మా ఆడపడుచేమో వాళ్ళకి అందిచ్చారనమాట. అబ్బాయి ఫంక్షన్ కదా! ఇదిగోండి ఇంకా భోజనాల దగ్గరకొచ్చేసాము. వెరైటీస్ అన్నీ మీరు కూడా చూడండి. ఇంకా భోజనాల దగ్గర కూడా అంతేనండి. ఇంకా ఒకళ్ళ మీద ఒకళ్ళని సెటైర్స్ వేసుకుంటూ అందరం ఒక్కచోటే కూర్చున్నాము. కూర్చుంటే మా ఉంటారు కదా బావగారులు, మరుదులు, ఇట్లా తోడికోడళ్ళు, వదినలు అందరం ఒక్కచోటే ఉన్నాం కదా! ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్స్ చేస్తూ, సెటైర్స్ వేస్తూ సరదా సరదాగా భోజనాలనమాట. ఆ భోజనాల దగ్గర కూడా కనీసం అల్ తినటానికి లే ఎళ్ళటానికి కూడా అందరం వరుసనే వెళ్ళిపోతామండి. అంతే తప్ప ఒక చీమల దారెళ్ళినట్టు, లేకపోతే ఒక గుంపులుగా, గుంపులుగా ఉన్నట్టు అందరం ఒకచోటే ఉంటాము. ఒకచోటే తింటూ ఉంటామనమాట. కబుర్లు చెప్పుకుంటూ. ఇవన్నీ ఫుడ్ వెరైటీస్ అండి. అంటే కొంచెం లాస్ట్‌కి తీసిన తీశారు వీడియో. అందుకే కొన్ని కొన్ని కనపడుతున్నాయన్నమాట. ఇంకా ఇదిగోండి చెప్పాను కదా! అందరం ఒక్కచోటే కూర్చున్నామని. ఇక్కడ మా మావయ్య గారు, మా పెద్ద మావయ్య గారు, పెద్ద అత్తయ్య, బావగారు. ఇగో మా ఆడపడుచుని బాగా ఆట పట్టిస్తున్నాడనమాట. వీడియోగ్రాఫర్ వచ్చి మా వారి ఫ్రెండేను. ఎప్పుడు మాకు ఫోటోస్, వీడియోస్ తనే తీస్తాడు. మధ్య మధ్యలో మా అందరి సరదాలతో పాటు తను కూడా ఏయో జోక్స్ వేస్తూనే ఉంటాడు. తను చెప్తానే ఉంటున్నాడు. మేమేమో సరదాగా నవ్వుకుంటూ ఉంటున్నామనమాట. అందరం ఒకచోటే కూర్చున్నాము. మా బావగారు వాళ్ళు, మా ఆయన, మేము అందరం ఒకచోటే ఉన్నామండి. ఇగో మా వదిన్ని తిననివ్వకోకుండా వాళ్ళు ఏదో ఒకటి చెప్తానే ఉన్నారు. ఇక్కడ నేను కూర్చున్నాను. ఇక్కడ అదిగో మా వారు తిని మా వారు వాళ్ళ ఫ్రెండ్‌కి తినిపిస్తాను రా అంటున్నాడు. వీడియో తీస్తా సెటైర్స్ వేస్తుంటే. ఎనకాలొచ్చేసి అదిగో మా పిల్ల గ్యాంగ్ అంతా ఒక చోట కూర్చున్నారండి. వాళ్ళు కూడా అంతే. మేమందరం ఒక చోట కూర్చుంటే, వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఏదో ఒక ఇంటి దగ్గరకొచ్చినా, ఎవరింటికెళ్ళినా అందరూ అలా ఒక చోటే కూర్చుంటారు. కూర్చొని ఇలా సరదాగా ఏదో ఒక గేమ్ ఆడుకుంటూ ఉంటారండి మా పిల్లలు కూడా. వీళ్ళందరూ మా పిల్లలు. ఇక్కడ మేము కూర్చున్నాం కదా! అట్లా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. ఏ ఫంక్షన్ వచ్చినా, ఎక్కడ కలిసినా కూడా ఎంజాయ్ చేస్తామండి ఇట్లాగే. ఇంకొక అత్తయ్య అండి మాకు తను.
మా మావయ్య గారితో మాట్లాడుతుంది కదా, తను ఇంకొక అత్తయ్య అనమాట. ఇక ఎక్కడున్నా సరే, ఎంతమంది ఉన్నా సరే మా కబుర్లకి, మా జోక్స్కి మాత్రం బ్రేక్లేసే పనే ఉండదండి. ఇదిగో చివరికి అక్కడ భోజనం పెట్టించుకోవడానికి వెళ్ళి కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళం కబుర్లు చెప్పుకుంటూనే వెళ్ళాం తప్ప ఏదో అయిపోయిన వాళ్ళం వెళ్ళి ఒకళ్ళు వెళ్ళి పెట్టించుకోవడం కాదు. అందరం ఒక్కసారే వెళ్ళి పెట్టించుకొని అక్కడ కూడా కబుర్లు అనమాట. బ్రేక్ అంటూ ఇవ్వకూడదు, అలా ఉంటామండి మేము. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియో. ఇది వచ్చేసి మా నేను అంతకుముందు ఫొటోస్, వీడియోస్ మీకు పెట్ పెడుతున్నానండి. ఎందుకంటే మా ఫ్యామిలీ ఎలా ఉంటుందని మీకు తెలియటానికి సరదాకి. ఇది కొంచెం ముందు ఫొటోస్ అండి. మేమందరం గెట్ టుగెదర్ అయ్యామన్నమాట ఒకసారి. ఇందాక వీడియో లేనిలో వీడియోలో లేని వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, అందుకని నేను యాడ్ చేశాను మా ఫ్యామిలీ ఫొటోస్. ఇదంతా మా వెలిసాల ఫ్యామిలీ అండి. ఆల్రెడీ నా నేమ్ ముందు ఉంది కదా Velisala Subhashini అని, అలా అనమాట మా వెలిసాల ఫ్యామిలీ ఇదంతా. మా ఇంటి దగ్గర ఒక సంక్రాంతి పండక్కి ఇలా గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసాము. అక్కడ తీసిన ఫొటోస్ అండి. నేను మీకు అక్కడ లేని వాళ్ళు కూడా ఇందులో కనిపిస్తారు అని నేను ఇలా ఫొటోస్ అన్నీ యాడ్ చేశాను అనమాట. అందరూ కేక్ కటింగ్ అలా చేసి చాలా బాగా ఎంజాయ్ చేసాము అప్పుడు. ఈ అందుకనే పెట్టాను. ఇదంతా మా వెలిసాల యూత్ అండి. ఇప్పుడు కొంచెం పెరిగారు పిల్లలు. ఇదిగోండి మా ఆడపిల్లలు ఇంకా ఉన్నారు. కొన్ని కొన్ని ఫొటోస్ మాత్రమే ఉన్నాయి పెట్టానన్నమాట. ఎందుకంటే అందరం ఇదిగో ఇలా సరదాగా ఒక్కచోటే ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఎవరి మీటింగుల్లో వాళ్ళు, ఎవరి కబుర్లో వాళ్ళు అట్లా ఉన్నారనమాట. ఇంకా అక్కడ కూర్చున్నామా, ఇక్కడ కూర్చున్నామా, అది చేస్తున్నామా, ఇది చేస్తున్నామా, అది పెట్టారా, ఇది పెట్టారా, ఇక అలాంటిది ఏమి ఉండదండి. అందరం కలిసి సరదాగా ఉంటాము అందరం ఉన్నాం. ఇది మా మావయ్య గారి ఫ్యామిలీ. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా అత్తయ్య గారి ఫ్యామిలీ అనమాట. ఈ పిక్స్ వచ్చి ఇది వీళ్ళు కూడా అంతేనండి. ఇది కూడా ఇంకా ఇంకా సరదా సరదాగానే ఉంటాము. అటంటే ఎక్కువ, అటేమో ఎక్కువ బావగారు వాళ్ళు ఉంటారు, ఇటేమో నాకు ఎక్కువ ఆడపడుచులు ఉన్నారనమాట. అటు ఎక్కువ జోక్స్ సెటైర్స్ వేస్తూ ఉంటారు, ఇటు కూడా అంతేను. వీళ్ళిద్దరూ మా బావగారు, మా ఆయన, ఇంకా మిగతా వాళ్ళందరూ మా ఆడపడుచులేనండి. నాకు ఒక తోడుకోడలు ఉంది, ఇంకా మిగతా వాళ్ళందరూ ఆడపడుచులే. ఈయన వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య అనమాట. ఇది ఇటు ఫ్యామిలీ కూడా చాలా సందడిగా సరదాగా ఉంటుందండి. ఇది ఇక్కడ చాలా ఫన్నీ డైలాగ్స్. నేను ఒరిజినల్ వీడియో అలాగే మీకు షేర్ చేశాను, ఒక వీడియో పెట్టాను మా కుటుంబం కలిస్తే ఎలా ఉంటుంది అని. ఆ వీడియోలో చూడండి. నేను అక్కడ వాయిస్ ఏం కట్ చేయకోకుండా అలాగే ఉంచేసాను అనమాట.
చాలా సరదాగా ఫన్నీగా ఉంటుంది ఆ మాటలు అనేది, అందుకని అలాగే ఉంచేశాను. ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అక్క అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు, మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వదిన, అట్లాగూ అందరం ఈ మధ్యనే గెట్ టుగెదర్ అనమాట. మా బాబు మా ఇంటి దగ్గర ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్న వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇందాక వీడియో మావయ్య గారు వాళ్ళ తరపున, ఇది అత్తయ్య వాళ్ళ తరపున అని చెప్తున్నాను కదా. చాలా ఫన్నీగా సరదాగా ఉందండి. మీరు చూడకపోతే కనుక నేను కుటుంబం అంతా కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఒరిజినల్ వీడియో పెట్టాను. ఆ వీడియోలో చూడండి, ఫన్నీ కన్వర్సేషన్ ఎలా ఉందనేది తెలుస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి నేను వాయిస్ కట్ చేసి వాయిస్ ఇస్తున్నాను కదా, అందుకని ఇక్కడ తెలియట్లేదు, అందుకే నేను వాయిస్ చెప్తున్నాను. మిమ్మల్ని ఆ వీడియో చూస్తే మీకు చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలా జోక్స్ వేసుకున్నారు, ఎలా సరదాగా కబుర్లు చెప్పుకున్నారు అనేది. వాళ్ళందరి భోజనాలు అయిపోయినాయి. ఇక్కడ మా అత్తయ్య, నేను, మా తోడుకోడలండి. మేమిద్దరమే తోడుకోడళ్ళము అత్తయ్య తరపున, మిగతా వాళ్ళందరూ ఆడపడుచులేము. మేము భోంచేస్తున్నాము, వీళ్ళందరూ కూడా అందరూ భోజనాలు చేసేసారు. ఇంకా అందరూ ఇలా బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారనమాట. భోజనాలు చేసేటప్పుడైతే అందరూ అలా లోపల ఒక్కచోటే కూర్చుని తిన్నాము. వీళ్ళిద్దరూ మళ్ళీ అందరూ బయట కూర్చున్నారని వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ బయటకు వచ్చేసి కూర్చున్నారు. మా పెద్ద అత్తయ్య, అత్తయ్య వాళ్ళ పెద్దక్క అనమాట తను. ఆ వెనకాల కూర్చున్నది అత్తయ్య వాళ్ళ చిన్నక్క. వీళ్ళందరూ వాళ్ళ పిల్లలు. తిను మా చిన్నాడపడుచు వాళ్ళ అమ్మాయి. అట్లా మేము చేపించిన వంటలు అనమాట. బిర్యానీ, చికెన్, ఫిష్, పెరుగు చట్నీ, కట్ట, ఇలా అన్ని అన్నీ చేపించామండి. వంటతన్నే పిలిపించి చేపించాము. ఎందుకంటే ఎలా వేసుకున్నా అందరం కొంచెం ఎక్కువ మందిమే ఉన్నాం కదా అని ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు రిస్క్ మనమంతా అని బయట వంట అతన్నే పిలిపించి చేపించామన్నమాట. Dum biryani, chicken gravy curry, కట్ట, పెరుగు చట్నీ, ఫిష్ కర్రీ, వైట్ రైస్ ఇలా. కానీ అందరూ చాలా ఫిష్ కర్రీనే ఎక్కువ ఇష్టపడ్డారండి. ఫిష్ కర్రీ మేమే చేసాము, కానీ ఫిష్ కర్రీనే ఎక్కువ ఇష్టపడ్డారనమాట. ఇలా అందరం ఒక చోట కలిసిన వీడియో మీ అందరికీ నేను షేర్ చేయాలని షేర్ చేశాను. ఎందుకంటే మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీ అందరికీ పరిచయం చేయాలి అని వీడియో పెట్టానండి. మేమందరం ఎక్కడ కలిసినా, ఎటు ఫ్యామిలీ ఎక్కడ కలిసినా అందరం ఒక చోట ఇలా సరదా సరదాగానే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా అత్తయ్య, అత్తయ్య వాళ్ళ చిన్నక్క, ఇందాక పెద్దక్కని చూపించాను కదా, తను చిన్నక్క, చిన్నక్క వాళ్ళ పెద్దమ్మాయి తను. ఇలా ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట అట్లా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నామండి. మాకు అసలు టైం కూడా తెలియదు. ఎందుకంటే నైట్ ట్వెల్వ్ వన్ అలా అవుతుందండి. ఒక్కసారి ఒక్కొక్కసారి అయితే టూ త్రీ అయినా అవుతుంది. నిద్రలు కూడా ఉండవు అనమాట మా కబుర్లో పడితే, అలా ఉంటాయి మా కబుర్లు.
అంత ఎంజాయ్ చేస్తూ ఉంటాము. చాలా సరదాగా ఉంటుందండి. బావలు మరదళ్ళని ఆట పట్టించటం. ఈవెన్ అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు వాళ్ళు కూడా జోక్స్ సరదాలు వేసుకుంటూ ఉంటారనమాట. అందుకని మనకు అసలు టైం కూడా తెలియదు. నైట్కి ఎన్ ఎన్నింటికి పడుకుంటామో కూడా తెలియదు. అంత సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఇంకా మార్నింగ్ వచ్చేసి లేట్గానే లెగుస్తాం అనుకోండి, మరి నైటు లేట్ అవుతుంది కదా, అందుకని లేట్గానే లెగుస్తాము. లేట్గా లేచినా ఏం పర్లేదు, మా అత్తయ్య వాళ్ళు అలా ఏం అనుకోరు. ఎందుకంటే వాళ్ళు మేమందరం క అత్తయ్య వాళ్ళు మేము కలిసే ఉంటాం కదండి. మా అందరం ఇట్లా కలిసి ఎంజాయ్ చేస్తాం కాబట్టి మా మావయ్య గారు తొందరగా ఏం అనరనమాట, కొంచెం టిఫిన్ లేట్ అయినా. ఎందుకంటే నైట్ లేట్ అవుతుంది కదా, చాలా లేట్ అవుతుంది. ఇలా అందరం ఒక చోటకి వచ్చి ఇక ఎక్కడున్నా సరే ఏదో ఒక మీటింగ్ పెట్టుకోవాల్సిందేనండి. సరదా సరదాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేసుకుంటూ ఉంటూ ఉంటాము. ఇదంతా మా చుట్టూ వ్యూ అండి, మా ఇంటి చుట్టూ. మాది అంత మా ఇల్లు కూడా నేను మీకు షేర్ చేశాను అనమాట. ఇది మా తమలపాకు చెట్టు. మా తమలపాకు చెట్టు గురించి మా చిన్నాడు పడుచు చాలా ఫన్నీగా చెప్పింది. మొత్తం వీడియో అంతా కూడా తను ఫన్నీ కన్వర్సేషన్ ఉంది. అదంతా కూడా వేరే వీడియోలో ఉందండి, మా కుటుంబం గురించి ఉన్న వీడియోలో. ఆ వీడియో చూస్తే తను ఎంత సరదాగా మాట్లాడింది అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మామిడి చెట్టు, మా చుట్టూ ఉన్న వ్యూ అండి. ఎంతైనా పల్లెటూరు వాతావరణమే వేరు కదా. మా వా మా ఇంటి దగ్గర వాతావరణం చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ కబుర్లు మీటింగ్లే కాదండి, మధ్య మధ్యలో వచ్చేసి కాసేపు ఏదో ఒక చిన్న చిన్న గేమ్స్ కూడా పెట్టుకుంటూ ఉంటాము. మా గేమ్స్ మాకు ఉంటాయి, పిల్లల గేమ్స్ పిల్లలకు ఉంటాయి. అట్లా మధ్యలో గేమ్స్ కూడా పెట్టుకుని ఆడుతూ ఉంటాము. అందుకే మాకు అసలు టైం అనేది తెలీదు. మా ఫ్యామిలీ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా అత్తయ్య మామయ్య ఫ్యామిలీ కదా. నేను ఇంకో వీడియోలో మా ఫ్యామిలీ కూడా చూపిస్తాను. ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా పెద్దదేనండి. మా నాన్న వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు, ఒక మేనత్త అనమాట. వాళ్ళ వాళ్ళ పిల్లలు, అట్లా అది పెద్ద ఫ్యామిలీనే. ఆ వీడియో నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే చాలా లెంతీ అవుతుంది కదా. ఈ రెండు ఫ్యామిలీ వీడియోస్ ఇప్పుడు మీకు షేర్ చేశాను. ఇదొచ్చేసి నేను మొన్న రీసెంట్గా పెట్టిన వీడియోనేనండి. దీనికి కూడా నేను అంతకు ముందు మేము ఎలా ఎంజాయ్ చేసామనేది కొన్ని కొన్ని ఫొటోస్ పెట్టాను. అవి కూడా మీకు బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఏమీ అనుకోండి, ఏమీ అనుకోకండి, కొన్ని చోట్ల డిస్టర్బెన్స్ ఏమన్నా అనిపిస్తే. నాకు వాయిస్ కూడా ఒక్కో చోట కొంచెం ఇదవుతుంది, ఏమి అనుకోకండి. ఎందుకంటే ఇంకా కొంచెం అలవాటు అవ్వాలి నాకు, ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ చేస్తున్నాను. ఈ మామిడికాయలు వచ్చేసి సువర్ణరేఖ కాయలండి. చట్నీకి వచ్చి పచ్చడి మాత్రం చాలా చాలా బాగుంటుంది.
కండ ఎక్కువ ఉందనమాట. అందుకని పచ్చడి చాలా బాగుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మీరు నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎక్కువ లెంత్ అయిందని అనుకోవద్దు, ఎందుకంటే నాకు కొన్ని కొన్ని నేను ఇంకా యాడ్ చేయలేదు. మా సరదా సరదాగా ఉన్నాయి. అందరం కలిసి లంచ్ చేసే లంచ్ కానీ డిన్నర్ కానీ చేసే వీడియోస్ ఇంకా నేను షేర్ చేయలేదు, ఎందుకంటే ఎక్కువ లాంగ్ అయిపోయిద్దని. ఇలా కొన్ని కొన్నే యాడ్ చేశాను. మీకు ఈ సరదా సరదాగా ఉన్న వీడియోస్ నచ్చుతాయని చేశానండి. మాకు ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అంతకు ముందుదండి. ఇటు కూడా అంతే, ఎక్కడున్నా ఇలా గ్రూప్ గ్రూప్గానే ఎంజాయ్ చేస్తూ ఉంటాము అని అని చెప్పటానికని కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను అన్నమాట. Thank you thank you for watching అండి.